షుగర్ మిల్లు ఎత్తేసినారు. ఇప్పుడు వేస్ట్‌గా ఉంది. దీన్ని ఉపయోగించాలా ఏదో విధంగా. ఏ పుణ్యాత్ముడు సంపాదించినాడో ఇంత జాగాని. ఈ కాలంలో 1 సెంటు తీయాలంటే ఎంత కష్టం. రేకుల షెడ్డు, బాత్రూము ఎంత పాడుపడిపోయింది చూడండి. ఆవు మంచిగా ఉంది, నల్ల ఆవు. ఇది వినాయకుడి గుడి, షుగర్ మిల్లుకు గుడి బాగుంది. ఇదే షుగర్ మిల్ ఎంట్రన్స్. ఇదేదా పోయేది వచ్చేది. ఎంట్రన్స్ కూడా ఎంత పాడిపోయింది చూడండి.
గిరిజన సహకార సంస్థ విశాఖపట్నం తేనె శుద్ధి కేంద్రము. ఈడ కొంచెం అమ్ముతారు తేనెలు కొంచెం. ఇది క్వార్టర్ స్టోర్. ఈడ ద్వారా దోవ. ఇది దుడ్డుబిల్లి కనికెలమ్మ గుడి, దుడ్డుబిల్లి కనికెలమ్మ గుడి. ఇది ఒక చెట్టు చూడండి. ఇది షుగర్ మిల్లు కళ్యాణ మండపం. ఇది హైవేలో బ్రిడ్జి కింద షుగర్ మిల్లు కళ్యాణ మండపం ఉంది. మనం వెనకాల రైల్వే రోడ్డు నుంచి ఎత్తుకుని వచ్చినాము. ఇంత దూరం తీసుకుని వచ్చినాము. రెండు పక్కల, ఒక పక్క రైల్వే రోడ్డు ఉంది. ఇది హైవే.
దీన్ని షుగర్ మిల్ పోతే పోనీ, ఎత్తేస్తే పోనీ, దీన్ని దేనికో ఒక విధంగా ఉపయోగించాలని కోరుకుంటాము. అందరూ బాగుపడాలని కోరుకుంటాము. ఏదో ఒకటి వస్తే ఆ దేవుడే కాపాడాలని కోరుకుంటాము. దేవుడా దేవుడా అని ముగిస్తా ఉండాము.